Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
thirty-nine, Andhra Pradesh, Telangana.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Tharuni organisation founder Mamatha Raghuveer గారు. మమతా గారు నమస్కారం అండి.
నమస్తే.
మమత గారు, మనకి ఎన్ని చట్టాలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కీలకమైంది మన దేశంలో వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి అమ్మాయిలు చేస్తున్నటువంటి తప్పులు ఏమున్నాయి, పొరపాట్లు ఏం చేస్తున్నారు అసలు?
ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను గమనిస్తుందండి, నేను ఆడపిల్లలతోటి నా అనుభవం ఇరవై ఐదేళ్ల పైన అనుభవంలో ముందు ఆడపిల్లలకి అవకాశాలు తక్కువ ఉండేవి, అవకాశాలు లేవు, ఇంట్లో ఆపేవాళ్ళు ఎక్కువ, ఇవన్నీ ఉండేవి. దాని నుంచి ఇప్పుడు కొద్దిగా ముందుకు రాగలిగాం. ముందుకొచ్చి ఫస్ట్ టైం కాలేజ్ గోయర్స్ అంటే ఆ కుటుంబాల్లో మొట్టమొదటిసారి కాలేజ్ చదువుకుంటున్న అమ్మాయిలు, యా, ఫస్ట్ జనరేషన్ ఇప్పుడు అన్న పిల్లల్లో దాదాపు చాలా ఎక్కువ శాతం వాళ్ళే.
ఫస్ట్ జనరేషన్ కింద చూడాలి వాళ్ళని.
వాళ్ళ తల్లులు ఎవరు కాలేజీలకు వెళ్ళలే, ఇప్పుడు ఈ ఆడపిల్లలు కాలేజీలకు వెళ్ళగలుగుతున్నారు. కానీ అక్కడ ఏమవుతోంది అంటే, నేను ఇందాక చెప్పిన జీవన నైపుణ్యాలు లేకపోవడం వలన రాంగ్ వేలోకి వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పియర్ ప్రెషర్ ఫస్ట్ది, అది చాలా పెద్దది.
అవును.
ఆడపిల్లలకి ఏంటంటే చిన్నప్పటి నుంచి కంపేర్ చేస్తూ పెరుగుతాం. ప్రతిసారి తల్లి తండ్రి ఇంకో అమ్మాయితో కంపేర్ చేస్తారు, ఇంకోళ్ళతో కంపేర్ చేస్తారు. ఆడపిల్లల్ని ఎక్కువగా కంపారిజన్లో పెడతాం. దానివలన ఏమవుతుందంటే ఎప్పుడు మనని మనం ఇతరులతోటి పోల్చి చూసుకోవడం అనేది ఒక హ్యాబిట్గా మారుతుంది. దాంట్లోంచే కొంత జెలసీస్ వస్తాయి, కొంత అనవసరమైన విషయాలు వస్తాయి, అనవసరమైన దారులు తొక్కుతారు, కాంపిటీషన్ వస్తుంది.
కాంపిటీషన్ కూడా వస్తుంది.
సో నేను కాలేజీల్లో మేము చేస్తున్న కార్యక్రమంలో నేను గమనించింది ఏంటంటే, ఆడపిల్లలు ఎక్కువగా ఇతరులతో పోల్చుకోవడం, తర్వాత వాళ్ళలాగానే అవ్వాలనుకోవడం, దానికోసము తల్లిదండ్రుల పైన ఒత్తిడి తెచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ స్మార్ట్ ఫోన్, ఎలా అయినా స్మార్ట్ ఫోన్ ఉండాలి, ఆ స్మార్ట్ ఫోన్తో పాటు ఆమె లైఫే మారిపోతుంది. సోషల్ మీడియా, తర్వాత ఇంకొకటి ఇంకొకటి ఇలాంటివి మార్చుకోవడం, తర్వాత తర్వాత చెడు అలవాట్లు అవి తొందరగా చేసుకోవడం. మాకు వచ్చే కేసెస్లో ఈ మధ్య కాలంలో డ్రగ్ అడిక్ట్స్, తర్వాత ఆల్కహాల్ అడిక్ట్స్ ఎక్కువ మంది అమ్మాయిలు వస్తున్నారు. మెడికోసు అంటే ప్రొఫెషనల్ డిగ్రీస్లో ఉన్న వాళ్ళు ఒక పక్కన పెడితే, స్కూల్ పిల్లలు దగ్గర నుంచి డ్రగ్స్, గంజాయి అలవాట్లు మా డిఅడిక్షన్ హోమ్లో వీళ్ళే ఎక్కువ వస్తున్నారు. అంటే మీరు చూడొచ్చు, ఇది ఏం లేదు, తల్లిదండ్రులకు ఉన్న అలవాటు కాదు, కుటుంబంలో ఉన్న అలవాటు కాదు, పియర్ ప్రెషర్. వాళ్ళందరూ చుట్టూ ఉన్న పిల్లలు ఆ చేస్తున్న ఒత్తిడి వలన మేము ఒకళ్ళు మొదలు పెడితే ఇంకోళ్ళు మొదలు పెట్టాలి.
ఇది సీనియర్స్‌తోని అలవాటయిందని చెప్పడము, లేకపోతే మా ఫ్రెండ్స్ వలన అలవాటయిందని చెప్పడము. ఆ అలవాటు ఎక్కడి దాకా మారుతుందంటే ఇంకా వాళ్ళ మీద వాళ్ళకి వాళ్ళు అంటే కంట్రోల్ లేని విధంగా మారుతుంది. దీనివలన ఇంకా వల్నరబుల్ అవుతున్నారు.
హ్మ్.
ఒక మగపిల్లాడు తాగి ఎక్కడైనా పడిపోతే పర్వాలేదండి. ఒక ఆడపిల్ల తాగి పడిపోయినా, డ్రగ్స్‌కి అలవాటైనా ఎక్కువగా అమ్మాయిని ఇంకా ఎక్కువ మంది వాడుకోవడానికి అవకాశం ఎక్కువ.
ఆ!
మా దగ్గరికి వచ్చే ఈ అడిక్ట్స్ కేసెస్లో చాలామంది వరకు గ్యాంగ్ రేప్స్ అయిన వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే ఆ డ్రగ్స్ ప్రభావంలో కానీ ఆల్కహాల్ ప్రభావంలో కానీ వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు. సో వాడు ఎవడైతే ఫ్రెండ్ ఉన్నాడో ఈజీగా మిగతా వాళ్ళకి కూడా అలవాటు చేస్తాడు. సో మల్టిపుల్గా వీళ్ళని అబ్యూజ్ చేసేవాళ్ళు దాన్ని కంప్లైంట్ చేయలేని స్థితిలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏం జరిగిందో వాళ్ళకి తెలీదు, ఎవరు చేశాడో ఏమీ తెలీదు.
హ్మ్. అవును.
సో వల్నరబిలిటీ చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఇలాంటి నేరాలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం పబ్ కేసు చూసాం.
అవును.
అలానే చాలా రక చాలా కేసెస్లో పిల్లలకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు కొంత ఆల్కహాల్ ప్రభావంలో ఉండడం కామన్ అయిపోయింది కాబట్టి ఇలాంటివి జరగడం. వాటిని కంప్లైంట్ కూడా చేయరు.
హ్మ్.
ఎందుకు చేయరు అంటే చేసినా ఎవిడెన్స్ లేదు, అసలు ఏం జరిగిందో ఈ అమ్మాయికి తెలియదు, ఏమీ తెలియని పరిస్థితిలో దానివలన మానసికంగా చాలా సమస్యలు వచ్చి ఆ తర్వాత వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు, దాని వలన సైకియాట్రీ హోమ్స్కి వెళ్ళాల్సిన పరిస్థితి, సైకియాట్రిస్ట్ల దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే నేను చెప్తున్నది ఏంటంటే ఆడపిల్లలు తప్పులు ఎక్కడ చేస్తున్నారు, పోల్చుకోవడంతో, తర్వాత అనవసరమైన హ్యాబిట్స్లోకి పడడం ఒకటి, అలవాట్లలోకి పడడం ఒకటి, తర్వాత తమ పూర్వము మన తాహతెంతో మన మన మనం ఎంతవరకు ఉండగలమో అని ఆలోచించుకుని అందులో పరిధి గీసుకునేవాళ్ళు ఆడపిల్లలు.
హ్మ్.
నేను పరిధులు పెట్టుకోమని అని అనట్లేదు, కానీ దానికి తగ్గట్లుగా మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి, దానికి తగ్గ శ్రమ పడాలి, కష్టపడాలి, తన తనని తాను ఎక్విప్ చేసుకోవాలి, తనని తాను తయారు చేసుకోవాలి, మంచి చదువు చదువుకోవాలి.
అవును. హ్మ్.
నువ్వు మంచి చదువు చదువుకుని మంచి ఉద్యోగాలు సాధించాక నీ జీవితం నీ కంట్రోల్లో ఉంటుంది. అదే లేనప్పుడు ఎప్పుడూ ఇంకోళ్ళ కంట్రోల్లో ఉంటాం.
అవును.
అది ఆ ఆ ఒక్క పాయింట్ మిస్ అవుతున్నారు. చదువుకున్నా కూడా ఒక స్టేజ్కి వచ్చాక ఎందుకు ఎంజాయ్ చేయకూడదు అనేది అనుకుంటున్నారు.
హ్మ్. స్టార్టింగ్‌లో అది కల్చరల్ షాక్‌లా ఉన్నప్పటికీ తర్వాత అడాప్టబిలిటీ వచ్చేస్తుందది.
అదే అడాప్టబుల్. మనం బెస్ట్ మొన్న చూసిన సినిమా అది రియల్గా కూడా సేమ్ అది అలాగనే బేబీ అని వచ్చిన సినిమా. డెఫినెట్గా నేను ఆ డిస్కషన్ మా మగపిల్లలు బాయ్స్ క్లబ్స్లో చేస్తే పిల్లలు అన్నారు, మేడం ఆ అమ్మాయి మంచిది కాదు కదా ఆ సినిమాలో, అలా ఉండకూడదు కదా.
హ్మ్.
అంటే ఆడపిల్ల ఎప్పుడు తప్పులు చేయకూడదు, ఆడపిల్ల ఎప్పుడు అలానే ఉండాలి, సతీ స- సక్కుబాయి లాగా అట్లానే ఉండాలి, మగ పిల్లలు చేయొచ్చు అనే యాటిట్యూడ్ ఉన్న సమాజంలో ఆడపిల్లలు ఎప్పుడైతే ఇలాంటివి చేస్తున్నారో వాటిని ఆసరాగా తీసుకుని మోసగాళ్ళు, రకరకాల వాళ్ళు వీళ్ళని మోసగించి వీళ్ళ ఆ, ఆ, వీళ్ళకున్న ఆశలకి ఆశల్ని చూసి వాటిని ఉపయోగించుకుని వీళ్ళని మోసం చేస్తున్న వాళ్ళు ఎక్కువైపోతున్నారు.
హ్మ్.
అది కాకుండా ఉండాలి అంటే కొంతవరకైనా మనని మనం కంట్రోల్ చేసుకోగలడం, అలాగే మనం ఎ- ఎప్పుడు అలాంటివి మనం అచీవ్ చేస్తాము అనేది పక్కదారులు తొక్కకుండా ఉండడం, ఇలాంటివన్నీ కొన్నైనా విలువలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మనకి శారీరకంగా ఆ, కొంత బలహీనులమే, ఎంత కాదన్నా బలహీనులమే.
హ్మ్.
ఏదైనా ఇలాంటివి జరిగితే నష్టపోయేది కూడా మనమే కొంతవరకు. ఎందుకంటే మనం చాలా, మన బ్రెయిన్ అంతా ఆడవాళ్ళది ఎమోషనల్ బ్రెయిన్, లాజిక్ బ్రెయిన్.
హ్మ్.
మామూలుగా దాని మీదనే ఆలోచిస్తుంది, ఎమోషన్స్ మీద. ముఖ్యంగా టీనేజ్లో ఉన్న పిల్లలదైతే ఇంకా కంప్లీట్ అన్స్ట్రక్చర్డ్ బ్రెయిన్ అంటాం, అంటే ఇంకా కంప్లీట్గా ఫార్మేషన్ లేనిది, మెచ్యూరిటీ లేనిది.
హ్మ్.
సో ఆ వయసులో ఇలాంటివన్నీ జరిగిపోతే, ఇలాంటివన్నీ జరిగితే రేపొద్దున లైఫ్ ఇబ్బందులు వస్తాయి.
హ్మ్.
ఆ, ఒక గైనకాలజిస్ట్ నాకు చెప్పారు, చిన్నతనంలో ఈ పిల్లలు మల్టిపుల్ పార్ట్నర్స్ ఇలాంటివన్నీ జరగడం వల్ల ఆ, ఎక్కువగా పిల్లలు పుట్టకపోవడం, వాళ్ళు మళ్ళీ ఆ, ఏంటి ఇన్ఫ ఇన్విట్రో ఫర్టిలైజేషన్ కానీ వీటికి రావడం, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ వలన, ఆ ఇన్ఫెక్షన్స్ సరిగ్గా ట్రీట్ చేసుకోకపోవడం వలన ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయని ఆవిడ చెప్పారు.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా అందుకనే తొందరపాటు ఎందుకు, తొందరపాటు తగ్గించుకోవాలి, ఇతరుల నుంచి పోల్చుకోవడం తగ్గించుకోవాలి, మనకి మనం కొన్ని విలువల్ని పెట్టుకోవాలి, ఆ విలువల కోసం నిలబడగలగాలి. ఎందుకంటే ఆడపిల్లలకి అవకాశాలు వచ్చేదే తక్కువ, వచ్చిన అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోకుండా ఇలాంటి వాటితోటి దుర్విని దుర్వినియోగం చేసుకుంటే లైఫ్లో నిలబడవు.
హ్మ్.
పైగా నెక్స్ట్ టైం సపోర్ట్ ఇయ్యరు మనకి, ఇన్నాళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా నెక్స్ట్ టైం నమ్మకం పోతుంది, నెక్స్ట్ టైం సపోర్ట్ ఇయ్యరు, ఏ ఇంతే అని అంటారు.
హ్మ్. నమ్మకం పోతుంది.
తర్వాత ఆడపిల్లల మీద మ్, తొందరగా ఒక క్యారెక్టర్ మీద తొందరగా వచ్చేస్తుంది ఒక మాట.
అసాసినేషన్. హ్మ్.
అదే మగపిల్లలు అలాంటివి చేసినా వాళ్ళకి న- నడిచిపోతుంది, వాళ్ళకి ఏం కాదు. మగపిల్లాడు ఇంకా ఏదైనా చెయ్యొచ్చు అనే ఆ, ఆలోచన పద్ధతిలోనే మనం ఇంకా ఉన్నాం. నిజమే, ఆడపిల్లలు ఏ విషయంలోనూ తక్కువ కాదు, కానీ దురలవాట్లు చేసుకోవడంలో త- ఎందుకు మనం వాళ్ళతో ఈక్వల్గా అవ్వాలి కదా?
హ్మ్.
ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ ఎక్కడా? Not in having those habits. ఆ హ్యాబిట్స్ తెచ్చుకోవడానికి ఈక్వాలిటీ ఎందుకు?
హ్మ్.
దానివలన మన ఆరోగ్యం చెడిపో చెడగొట్టుకోవడం ఎందుకు? మనము ప్రపంచంలో మానవుల్లో మనకు ఒక ప్రత్యేకత ఏంటి? పునరుత్పత్తి చేయగలిగే ప్రత్యేకత, ఓ పిల్లల్ని పెంచి దేశానికో ఈ సమాజానికో అందించగలిగే అంత గొప్ప బాధ్యత మన మీద ఉంది. అలాంటప్పుడు దాన్ని కూడా ఆలోచించుకోవాలి మనం. ఈ ప ఈ కొద్ది పర్సెంట్ మంది ఫస్ట్ టైం కాలేజ్ గోయర్సే ఇలాంటివి చేస్తూ ఉంటే నెక్స్ట్ టైము వాళ్ళని ఎంతమందిని పంపిస్తారు కాలేజీలకి, ఎంతమంది ముందుకు వస్తారు?
అవును.
ఇవాళ రేపు ఆడపిల్లలు తక్కువ కాదు మేడం, వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు. ఇవన్నిటికీ ప్రభావం అండి చుట్టూ ఉన్న మనుషులు, వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, మనుషులు, ఆ పద్ధతులు, ఇవన్నీ అదే మారుతున్న పరిస్థితులు.
మారుతున్న పరిస్థితుల్లో.
నిజమే, పాశ్చాత్య దేశాల్లో ఇవి జరగవా? ఇవి జరుగుతాయి. కానీ అక్కడ ఇంత డిస్క్రిమినేషన్ ఉండదు, ఇంత ఆడ మగ అని తేడా అంతగా చూపించరు. నిజమే ఉంటుంది ఒక పద్ధతి వరకు, కానీ మన సాంప్రదాయాల్లో మన సంస్కృతిలో ఉన్నంతగా ఉండదు.
హ్మ్.
కాబట్టి కాస్త ఓపిక పట్టి లైఫ్ని సెట్ చేసుకున్నాక మన ఇష్టం ఏం చేయాలో. బట్ అప్పటిదాకా అయినా ఒక ఎగ్జాంపుల్గా ఒక గ్రామం నుంచి ఒక అమ్మాయి ఎలోప్ అయిందంటేనండి, ఆ గ్రామంలో మిగతా పిల్లల్ని ఎవరిని కాలేజీ పంపరు.
ఆ!
మా దగ్గర చాలా చూసాం అలా. ఆ గ్రామంలో ఖచ్చితంగా అందరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోతాయి, బాల్య వివాహాలే అయిపోతాయి.
ఒక రిమార్క్ పడిపోతుంది.
అమ్మో ముగ్గురు అమ్మాయిలు పోయినరు ఈ గ్రామం నుంచి, మిగతా పిల్లల్ని అసలు వదిలిపెట్టకూడదు, పెళ్ళిళ్ళు చేసేయాలి, ఇంకోటి చేసేయాలి అంటే చూడండి అంతమంది జీవితాలు అక్కడికి ఫుల్ స్టాప్ అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అభివృద్ధిలోకి రాకుండా వెనక్కి పడుతున్నాయి. దానికి కారణం ఏంటి?
హ్మ్.
ఇక్కడ మూడు సాడ్ ఎగ్జాంపుల్స్, బ్యాడ్ అనను నేను, సాడ్ ఎగ్జాంపుల్.
హ్మ్.
వాళ్ళు ఏ పరిస్థితుల్లో అలా చేశారు అంటే గ్రూమింగ్ ఉండొచ్చు, చుట్టూ ఉన్నవాళ్ళు ఎవడైతే వాడుకుందాం అనుకున్నవాడో వాళ్ళని ఆకర్షణలోకి లోను చేయడమో, లేకపోతే వాళ్ళని అలాగా తన ప్రభావంలోకి లోబరుచుకోవడమో, ఇవన్నీ కూడా చాలా చాకచక్యంగా చేస్తారు వాళ్ళు.
అవును.
అందువలన వీళ్ళు ఇదైపోతారు. తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంది, పోనీ అవి ఎగ్జాంపుల్స్గా ఇవ్వండి, అంతేగాని అందరినీ చదువులు ఆర్పించి పెళ్ళిళ్ళు చేస్తే అది మందు కాదు ఇది జబ్బుకి.
హ్మ్. అవును.
ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి. చిన్నప్పటి నుంచే పిల్లలతో మనం ఈ ఎగ్జాంపుల్స్ మాట్లాడాలి. ఫర్ ఎగ్జాంపుల్ సూసైడ్, ఎందుకు సూసైడ్ చేసుకోవాలి, చేసుకోకుండా ఉంటే లైఫ్లో ఈ పిల్లల పరిస్థితి ఎలా ఉండేది, ఇలా మనం మాట్లాడగలిగితే పిల్లలతోటి అప్పుడు వాళ్ళకు ఒక థింకింగ్ వస్తుంది, ఒక అనాలసిస్ వస్తుంది.
హ్మ్.
ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని ఎలాగా అనలైజ్ చేద్దాం, దాన్ని ఎలాగా మార్చుకుందాం, ఏ పద్ధతిలో చేస్తే మనం సాధించగలం, దాని నుంచి బయటపడగలం, ఇలాంటి కోపింగ్ అప్ స్కిల్స్ అన్నీ వస్తాయి పిల్లలకి.
హ్మ్.
అవన్నీ నేర్పించాలి. మనం వాళ్ళ వాళ్ళ తరఫున నిర్ణయాలు తీసుకోవడం కాకుండా వాళ్ళు నిర్ణయం తీసుకునేట్లు, మాట్లాడగలిగేటట్లు, కమ్యూనికేషన్ ఉండేటట్లు తల్లి తండ్రి పిల్లల మీద, ఇవన్నీ కనుక చేయగలిగితే ఆడపిల్లలు తప్పులు చేయాల్సిన అవసరం ఉండదండి.
అవును.
ఆడపిల్లలు ఇలాంటి సమస్యల గుండంలో పడాల్సిన అవసరం ఉండదు. నిజంగా కూడా చాలా రిస్క్ చేసుకుంటున్నారు లైఫ్ని.
అలా చేసుకోకుండా ఉండడానికి తప్పనిసరిగా మన సమాజం అంతా కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. పిల్లలు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మంచి విషయాలు నేర్చుకోండి. ఎవరైతే సాధించారో రోజు పేపర్ల నిండా ఒక్కటైనా ఇన్స్పిరేషనల్ స్టోరీ ఉంటుంది.
హ్మ్.
అవి చదివే అలవాటు చేయాలి ఆడపిల్లలకి. సోషల్ మీడియాస్లో ప్రతి క్షణం చెక్ చేసుకోవడం కన్నా ఇలాంటివి చదివి ఇంకా ఇన్స్పైర్ అయ్యి ముందుకు వచ్చేటట్లుగా తయారు చేయగలగాలి. దానికి కావాల్సిన పరిస్థితులు ఇంట్లో వాతావరణం కలిగించడం, కాలేజీలో వాతావరణం కలిగించడం అవసరం.
హ్మ్.
మనం చదువుకున్నామంటే మన లెక్చరర్స్ మన విలువలు కాపాడి నేర్పించి తర్వాత ఒక పద్ధతిలో పెట్టడం వల్లనే. అందుకే ఇలాంటి ఆడపిల్లల్ని కూడా అలా చేయగలిగే కాలేజీలు కావాలి మనకి. అలా చేస్తే డెఫినెట్గా మనము ఒక రాణి రుద్రమదేవుల్ని లేకపోతే ఇంకా గొప్ప గొప్ప వాళ్ళని మన నుంచే, మన సమాజం నుంచే పుట్టించగలుగుతాం.
హ్మ్.
అన్న ఝాన్సీ లక్ష్మీబాయినో ఇంకోళ్ళనో ఇంకోళ్ళనో. అంతేగాని అదే కదా ఇప్పుడు మన దేశము సూపర్ పవర్గా ఎదగాలంటే ఇప్పటికీ కూడా మహిళల పా పారిశ్రామిక రంగంలో మహిళలు ఎంతమంది ఉన్నారు అనే దాన్ని బట్టే, సూచికని బట్టే చూస్తారు.
హ్మ్.
వరల్డ్ బ్యాంక్ చేసిన ఈ సూచికని బట్టి మన దేశంలో అతి తక్కువ శాతం మంది మహిళలు ముందుకు అంటే జాబ్ రోల్స్లో లేకపోతే ఉద్యోగాల్లో ఉన్నారు.
హ్మ్.
అది మనం మార్చుకోకపోతే ప్రభుత్వము రేపొద్దున వాళ్ళు అనుకుంటున్నట్లు సూపర్ పవర్స్ ఈజీగా అవ్వరు. సో మహిళలు యాభై శాతం ఉన్న మహిళల్ని వాళ్ళ భాగస్వామ్యం చెయ్యాలంటే ఖచ్చితంగా రేపొద్దున ఆడపిల్లల్ని ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే ఈ ఆడపిల్లలే రేపు మన దేశానికి గర్వకారణం అవ అవ్వబోయేవాళ్ళు. అలా అయిన వాళ్ళని కూడా ఇంకా నిందిస్తూ వెనక్కి లాగుతూనో ఇంకోటో చేస్తూ ఉంటే డెఫినెట్గా ఎప్పటికీ కూడా మన దేశంలో ఆడపిల్లల పరిస్థితి భ్రూణ హత్యలతోనూ, చైల్డ్ మ్యారేజెస్తోనూ, లేబర్గానో అంతవరకే ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ మార్చుకోవాలి. మార్చుకోవాలి అంటే తల్లిదండ్రులు ప్రయత్నం చేయాలి, ప్రభుత్వాలు చేయాలి, అన్ని చుట్టూ ఉన్న సమాజం కూడా ఆడపిల్లని సపోర్ట్ చేయాలి.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లోకి ఒక అమ్మాయి నెట్టబడుతోంది, తప్పులు చేస్తోంది అంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఎందుకు ఊరుకుంటున్నారు? ఎందుకు ఊరుకోవాలి? నచ్చ చెప్పాలి, బయటికి తీసుకురావాలి, వాళ్ళని బాగు చేయాలి. ఇలాంటి వాలంటీర్స్ మనకి చాలామంది కావాలి, ప్రతి కాలేజీలోనూ కావాలి.
హ్మ్.
రిటైర్డ్ లెక్చరర్స్, టీచర్స్ ఇంతమంది ఉన్నారు. వీళ్ళు కాలేజెస్కి వెళ్ళి వాళ్ళని నచ్చ చెప్పాలి, బా పద్ధతిలోకి తెచ్చుకోవాలి.
అవును.
అప్పుడు కానీ మనము సరిగ్గా రేపొద్దున ప్రపంచ స్థానంలో భారతదేశాన్ని నిలబెట్టలేం.
హ్మ్.
అది చాలా అవసరం.
Thank you so much Mamata గారు.
Thank you.
Thank you ma'am.
Thank you.